నేను చెప్పినప్పుడు దిగుర్రే, నేను చెప్తా కానీ దిగేది ఉంటే. మొదలే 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 వచ్చి దిగుమంటే దిగుతా అంటే దిగుండుర్రి.
ఏ లేదు కానీ అయిందా అని.
చెప్తున్నానే, దిగబుద్ధి అయితే దిగుర్రి.
దిగుర్రక్క, 2 నిమిషాల తర్వాత వెళ్ళినాం ఆల్రెడీ.
సరే.
మా సంధ్యక్క, అయ్యయ్యో పాటలు, అయ్యో అయ్యయ్యో అయ్యయ్యో అయ్యో. ఇవాళ మనము ఒక ఫంక్షన్ వెళ్తున్నాము. మా ఆయన వాళ్ళ అమ్మగారి సైడ్ అన్నమాట. ఈరోజు మనం వెళ్ళబోతుంది రాజక్కపేట, కన్నపేట?
రాజక్కపేట.
రాజక్కపేట వెళ్తున్నాం. రాజక్కపేట ఎక్కడ ఉంటుంది అసలు?
సిద్దిపేట నుంచి దుబ్బాక దగ్గర.
సిద్దిపేట నుంచి దుబ్బాక నుంచి దగ్గర. మంచిగా రెడీ అయ్యి ఇవే యాంగ్రీ బర్డ్స్ లెక్క వచ్చినాయి. ముచ్చట ఏంటంటే సంధ్యక్క అని వచ్చింది. నేను ఫోన్ మాట్లాడితే సంధ్యక్క అని పేరు వచ్చింది. ఆశీష్ వాళ్ళ చెల్లి అలేఖ్య, ఆమెకు ఒక బుచ్చి పాప పుట్టింది. ఆ పాపది వాళ్ళ 21st day. ఇవాళ మనం అక్కడికి వెళ్తున్నాం. మంచిగా పెద్దత్తమ్మ వాళ్ళు, జోష్నక్క వాళ్ళు, ఇప్పుడు సంధ్యక్క, మంజక్క, ఇంకెవరా అందరు వస్తారు. అందరినీ చూపిస్తాం ఇవాళ. ఇంకా మొత్తం రెడీ కాలేదు ఆడు, ఇప్పటికే లేట్ అయిందని. అన్ఎక్స్పెక్టెడ్ ఇది.
Hi guys.
ముఖం చూపించి హాయ్ చెప్పులాడు. తింటారా బిస్కెట్లు? మళ్ళీ చెప్పు గాయ్స్. హాయ్ హాయ్. నువ్వు మొత్తంగా మారిపోయినట్టున్నావు కదా కన్నిగాడు, పూర్తిగా మారిపోయిన కన్నిగాడు, కన్నిగాడు, కన్నిగాడు. హలో.
అది ఫోనే లేపది, చింటూ లేపది, అమ్మ లేపది.
లొల్లి పెడుతున్నావు ఉమక్క, లొల్లి పెడుతున్నావు ఉమక్క.
ఫోన్ నెంబర్ చేంజ్ చేసినావని చెప్పవా?
ఇవాళ యాడ్ చేసినా కదా, ఇప్పుడు యాడ్ చేసిన గ్రూప్ లో. అయ్యో, హ్యాపీ యానివర్సరీ. ఇప్పుడే అత్తన్నా. అయ్యో, కూరగాయలు కనబడుతున్నాయి. అయ్యో, మటన్ మటన్.
కర్రీ ఎక్కువ ఉంది.
Hi hi. ఇది కూడా మటనేనా? పాప.
చూపి చూపి, ఏం కాదు, ఏం కాదు, చూపి. ఇస్తా ఇస్తా, వద్దా?
వేఫర్ ఇస్తాం.
వేఫర్ ఇస్తా.
తొర్రి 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 ఇయమి ఇయమి తొర్రి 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 చూపియాడు.
చెప్పండి, ఇయ్యే? సరే నాకు చూపెట్టు.
ఫంక్షన్కి వచ్చి పక్కింట్లో భోజనం పెడితే అలా చెట్టు ఈ జామకాయలు దొంగతనం చేస్తుంది మంజక్క. ఎట్లుంది?
చాలా బాగుంది.
మంచిగున్నాయా? అయినా ఆ పిల్ల కనబడుతుంది ఇలా.
చీకటి ఉంది.
కనబడుతుంది.
లైట్ కొడుతున్నానే అంచక్కకి లైటింగ్ కొడుతున్నావు.
పిల్ల దాకానే వచ్చిన, ఇంకా పెద్దోళ్ళ దాకా రాలే.
ఇప్పుడు వచ్చింది.
గోకున్న పిల్లడ వీడియో తీస్తుంది.
నువ్వు అన్నందుకన్నా ఎక్కువ చేస్తుంది.
దొంగ లెక్క లోపల ఒక్కటి తింటాను ఏందో స్పెషల్ గా. అమ్మమ్మ.
అంత భయం లేదు హర్ష.
పర్ఫెక్ట్.
భయం అవుతుంది ఇట్లా ముట్టుకుంటే ఏమైతుందో ఏమో అని. కాటిక మంచిగా పెట్టింది.
తలకాయ సిస్టర్లు ఇట్లా ఇట్లా దింపుతారు.
ఫంక్షన్ అయిపోగానే అందరూ ఒక పెద్ద స్టెప్ వేయరు. మంజక్క, సంధ్యక్క, మంజక్క స్టెప్. అయ్యో జాను చేసిందే మంజక్క స్టెప్. కానీ బస్ లో మంజక్క పడతామని బస్ లో పడతా రెండు సీట్లు పడుతుంది.
బస్సు పోతుంటది కదా.
ఏయ్. కాదు, ఎంత ఐడియా తెలుసా? ఏడబడుతుందా ఆడే ఎప్పుడు చేయనే చేయలేదు, ఇట్లనే ఒకటే.
నేను
ఎందుకు పెద్దమ్మ తిను.
చూడు మిట్టు చూడు, పాపం బిడ్డ నేడిపోయినా పని చేయించుతారు. మంచిగా ఇట్లా కాలు ఎట్లా పెట్టి నిల్చున్నది చూడు ఆడబిడ్డ.
కనికరం లేని ఆడపడుచు.
ఎట్లా నిల్చున్నది చూడు. కుడు ముద్ద కుడుమోలే
సేవ చేసుకుంటే చాలా మంచిది.
ముద్ద కుడుమోలే నిల్చున్నది చూడు.
అత్తది పోయినప్పుడు తులం బంగారం పెడుతుందా?
అయితే నేను కూడా రత్త పట్టు.
నువ్వు ఒకళ్ళు నేను ఒకళ్ళు.
సంధ్యక్క.
మామయ్య బయటకు అత్తమ్మ, బయటకు రా అత్తమ్మ, బట్టలు పెట్టావా? బయటకు రా అత్తమ్మ.
పక్క జరగచ్చు.
అమ్మా నమస్తే.
జాను అత్తమ్మ ఏది? లాడెత్తుకుంది. లాడెత్తుకుంది. ఉన్నది లాడి దగ్గర. లాడి దగ్గర ఉంది
పెద్దమ్మ దగ్గర.
అఖిలేష్ నిమ్మల బొత్త కరిగింది కొంచెం, జిమ్కి పోతుండు. ఆ ఓ పెద్ద చి పెద్ద అంటున్న కొత్త పెళ్లి కొడుకు. ఇగో మా అల్లుడు. పళ్ళు చూపు.
హాయ్ చెప్పు, హాయ్.
ఒకసారి పళ్ళు చూపు.
హాయ్ చెప్పు, ఇటు చూడు. హాయ్ చెప్పు, ఇట్లా ఇట్లా చెప్పు.
తెలుగు ట్రాన్స్లేటర్ అందరం యాప్లు వేసుకుని
అన్ని జమ చేస్తారు కదా, అన్ని కలిపి జమ చేస్తారు కదా.
కదా మరి.
నువ్వు బొట్టు పెట్టావా?
చెల్లి
ఇక పక్కకు పెడితే
ఎటు పెట్టాలి? అటు పెట్టండి.
మీకు అది
ఈ లోపలికి పెట్టాను ఇక.
వెంకయ్య
ఎవరు వరుసగా అందరికి మొక్కేసి
దా. అవి మొక్కినాక అమ్మ మొక్కి, చిన్నమ్మ మొక్కి, అవ చెల్లి మొక్కి.
అందరికి అందరికి బాగుంది. నమస్తే.
కప్పని పద్ధతి పద్ధతి ఉండాలి కదా. మరి మామయ్య ఉంటే మామయ్య చెప్తే అయిపోతుంది. మరి ఎవరో ఒకరికి కావాలి కదా, అంతే. మరి నైట్ ఉండే అంటేనే ఇట్లా అంటారు. అట్లా వేసినా ఇక అట్టుండి ఇటు వేయాలి అత్తమ్మ.
Right right.
పట్టుకురండి.
అదేంటి దక్కి అక్కనా?
మీ అక్క జోషినాకనే
జోష్నక్క
అలా బియ్యం మీద బొట్టు పెట్టొచ్చి ఆయన తిట్ట రాసింది ఇట్లా.
అది అట్లా లేదు, ఎట్లనో ఉన్నది.
అప్పుడే
ఆయన నీ లెక్కేం సిగ్గుపడాడు.
రేపటి నుంచి మా అమ్మ నువ్వు ఆడికి పో, చేసి పక్క పక్క
అన్న ఇక్కడ ఇప్పుడు ఎర్రా కంఫర్ట్ డ్రెస్ చేంజ్ చేస్తుంది, అయిపోయింది సాఫ్. తెలుసా యాక్చువల్గా ఏంటంటే సిస్టర్ ఒప్పుకుంది కాబట్టి, ఇప్పుడు ఆయన చెప్పింది కనుక ఒప్పుకుంది కాబట్టి ఇచ్చేస్తుంది.
పోయింది.
ఈయన మాకేం అవసరం అమ్మా, ఎవరి వరకు ఇచ్చేస్తాం.
తెచ్చుకుంటావా?
ఇగో ఇంట్లోనైతే
అక్కేవాళ్ళు ఎవరు పిలిస్తే నిన్న?
నువ్వే.
అయితే ఎవరి ఇష్టానుసారంగా నేను అడిగి ఇంట్లో మా మిస్సెస్ అడిగి చెప్తాను. ఇంట్లో నేను ప్రోగ్రామ్ ఉన్నా తర్వాత
అన్నయ్య ఇక్కడ చూడు. ఓకే ఇక్కడ చూడండి. వదన ఇక్కడ చూడు.
Right okay.
మంచిగా ఉన్నారు సేమ్ మార్వాడాల లెక్కున్నారు అందరు.
ఓకే చూడండి, తీసుకో
దిగుదామా లోపల?
కొంచెం బ్యాక్. ఓకే చూడండి.
అదే అదే బిడ్డ, ఇక దిగుదాం పోదాం ఇక.
వర్షం రాణి.
ఆహా, వేడి వేడి ఎగ్ బోండా మిర్చి. My husband at Venkatraopalli road.
నేను ఇప్పుడే లేచిన పిన్ని నమ్ముతాను.
పొద్దున్నుంచి మిస్ అయ్యింది, ఇప్పుడు దొరికింది కొడుకు.
వాడు అన్న డైలాగ్ చెప్పు.
బాయ్. సక్సెస్ఫుల్లీ ఇంకొక రోజు ఖతం అయిపోయినట్టే. ఈ ఇంటికి పోయి బచ్చుకునుడే. ఇలా మా ఆదివారం గడిచిపోయింది. మీ అందరిది ఎలా గడిచిందో చెప్పండి. ఈయన మొహం ఇట్లా పెట్టుకొని ఉండు, ఏమో అయిందని మాడుగా. ఆ?
నేను పెట్టుకుంటా.
ఏమో ఇట్లా అని చూస్తా ఉన్నాడు. చెప్పండి ఫ్రెండ్స్, చక్కగా ఉన్నానా ఈరోజు? అందరు అన్నారు చాలా చక్కగా ఉన్నావు ఇవాళ అని. ఎట్లా చూస్తాడు? నువ్వు అన్నావా అని అసలు?
ఓ, చూడు.
అదేదో దానికి భయం లేకుండా కూర్చున్నది అది రోడ్డు మీద. చెప్పు, నువ్వు అనలేదు మంచిగా ఉన్నావు ఇవాళ అని.
ఉమ్? ఏమని?
అక్కే అన్నాడు, పిలుచుకొని మరీ సెల్ఫీ దిగిండు నాతోని ఇవాళ. కన్నిగాడు అన్నాడు అందంగా ఉన్నావు పిన్ని అని. నువ్వే ఏమనలే అను,
ఉమ్. సరే, అందంగా ఉన్నావు,
గట్టిగా నువ్వు వినపడతలేదు.
అందంగా ఉన్నావు.
అది నాకు తెలుసు, కొత్త ముచ్చట్లు చెప్పి. ఇంతే సంగతులు గాయస్ ఇవాళకి. ఇంకేమైనా ఉంటే యాడ్ చేస్తాను, మోస్ట్లీ ఉండదేమో. అది సంగతి. పాప చాలా క్యూట్ గా ఉంది, కానీ ఇంకా కొంచెం లడ్డు కావాలి. విహానా చెప్పడం మర్చిపోయాను, పాప పేరు విహానా అని పెట్టిండ్రు. చాలా క్యూట్ గా ఉంది. లంగా జాకెట్, I don't know, లంగా జాకెట్ వేస్తే పాప చాలా క్యూట్ గా కనిపించింది ఫ్రెండ్స్.
ఏమన్నా మీనింగ్ ఏంటి?
ఇప్పటికి ఇంతే సంగతులు, ఇక ఇదే లాస్ట్ టైం చెప్తున్నా. ఇప్పటికి ఇంతే సంగతులు గాయస్. Bye, good night.